హాయ్ అండి, Amma youtube channelకి స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే మ్యాంగో తాండ్ర ఎలా ప్రిపేర్ చేయాలి చాలా సింపుల్గా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో నేనైతే 3 కేజీల వరకు మ్యాంగోస్ తీసుకున్నాను. వాటిని చక్కగా కడుక్కొని మొత్తంగా పీల్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇంకోటి ఏంటంటే పండిన మ్యాంగోస్ తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాము. మనము కోసేటప్పుడు కూడా పండు మాగింది అని తెలియడం కోసం చూస్తున్నారు కదా, మనం చాకు పెట్టంగానే ఈజీగా వచ్చేస్తుంది. అలా ఉంటే మనకి షుగర్ అనేది తక్కువ పడుతుంది. సో ఒకవేళ ఎక్కువ మాగిన పండ్లు లేవు అనుకుంటే షుగర్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. నేనైతే స్వీట్గా ఉన్నట్టు కొంచెం మాగిన పండ్లు అయితే తీసుకున్నాను. సో అన్నిటినీ ప్యూరీ చేసుకొని వెడల్పైన ఒక గిన్నెలో వేసుకోవాలి. సో ఇంతే అండి, ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు మామిడి తాండ్ర. సో ఇప్పుడైతే 3 కిలోలు మామిడి పండ్లకి సో నేను అర కిలో షుగర్ అయితే వేసాను, చాలా తక్కువ వేసాను. సో మీకు ఒకవేళ షుగర్ ఎక్కువ కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. సో నేనైతే స్టవ్ మీద పెట్టుకొని సన్న మంట మీద షుగర్ మొత్తం మెల్ట్ అయిపోవాలి. సో మెల్ట్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇప్పుడైతే అయిపోయింది. సో ఏం షుగర్ అయితే ఎక్కడ కనపలేదు, మొత్తం షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత చక్కగా తీసి పక్కన పెట్టుకొని మనం వెడల్పైన ఒక ప్లేట్ తీసుకోవాలి. సో ఏ ప్లేట్ అయినా సరే నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని చక్కగా మనము దోశ ఎలా వేస్తామో సో అలానే వేసేసుకొని సో ఇదైతే మనం ఎండలో పెట్టేసుకోవాలి. 3 రోజులు పడుతుందండి ఎండలో ఎండడానికి. సో ఎండిన తర్వాత ఎలా ఉందో అనేది కూడా మీకు వీడియో చూపిస్తాను. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో చూస్తున్నారా, 3 రోజుల తర్వాత కలర్ అయితే ఎంత బాగా వచ్చింది కదా. సో ఈజీగా మనము నేనైతే పొడవు పొడవు కట్ చేసి రౌండ్స్ రౌండ్స్గా రోల్స్ లాగా చేశాను. సో మీకు ఎలా ఇష్టమైంది కట్ చేసుకొని మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోండి. సో నేనైతే ఇలా కట్ చేశాను. సో మామిడి తాండ్రాలో 2 రకాలు చేసుకోవచ్చు, ఒకటి స్వీటు, ఒకటి హాట్ అండి. సో అది కూడా హాట్ చాలా బాగుంటుంది. నేను అది కూడా వీడియో షేర్ చేస్తానండి. సో తప్పకుండా నా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి. సో చూస్తున్నారు, ఇది అయితే హాట్. పిల్లలైతే మ్యాంగోస్ చూస్తే పచ్చి మ్యాంగోస్ ఉప్పు కారం వేసుకొని తింటూ ఉంటారు కదా. సో ఇది కూడా మామిడి తాండ్ర చాలా టేస్టీగా ఉంటుంది. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.